భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రక్తదాన శిబిరం నిర్వహించారు. అదేవిధంగా ఆలయంలో పూజలు, సేవా కార్యక్రమాలు నిర్వహించారు. తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ మరియు సర్దార్ వల్లభాయ్ పటేల్ కు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి సేవా కార్యక్రమాలు నిర్వహించారు. BJP జగిత్యాల పట్టణ శాఖ అధ్యక్షులు కొక్కు గంగాధర్, నాయకులు ఆముదరాజు, సిరికొండ రాజన్న, గ్యాదాస్ రాజేందర్, ఇట్యాల రాము, పవన్ సింగ్, గడ్డల లక్ష్మి, కడాల లావణ్య, ముద్దం గంగారెడ్డి, రాపర్తిరాజు, కాయితి శంకర్, మామిడాల రాజగోపాల్, భానుప్రియ, మధురిమ, మమత తదితరులు పాల్గొన్నారు.
జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ విమోచన దినాన్ని మేము ఘనంగా నిర్వహించుకుంటున్నాం. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజు నిజాం నైజాన్ని మెడలు వంచి తెలంగాణ రజాకారుల నుంచి వెళ్ళి మన తెలంగాణని విముక్తి కల్పించినటువంటి వల్లభాయ్ పటేల్ గారికి పూలమాల వేసి మేము నివాళులు అర్పిస్తున్నాం. ఇక్కడైనా కానీ కొందరు నేతలు ఈ నిజాంను పొగడము మానేయాలి. రజాకారుల పాలనలో మన ఆడబిడ్డలను, మన తల్లులను, మన అక్క చెల్లెలను వాళ్ళు ఏ రకంగా అయితే హింసించారో చరిత్ర చెప్తుంది. చరిత్రను కనబడకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మూసివేస్తుంది. చరిత్ర వాళ్ళను మర్చిపోదు. చరిత్రహీనులైనటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము ఒకటే హెచ్చరిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెను వెంటనే భారతీయ జనతా పార్టీ అధికారంలో రాగానే తెలంగాణ విమోచన దినాన్ని ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలపై జెండా ఎగరవేసి అధికార దినంగా మేము ప్రకటిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ Jagityal పట్టణ శాఖ నుండి. అదేవిధంగా ఈరోజు గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా స్థానిక శక్తి టెంపుల్లో వారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి వారి జన్మదిన వేడుకలు నిర్వహించడం జరిగింది. వాళ్ళు నరేంద్ర మోడీ గారు మరెన్నో ఉన్నతమైనటువంటి దేశాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి భారతదేశ యువత అంతా, భారతదేశ ప్రజలంతా నరేంద్ర మోడీ గారికి వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
Jagityal పట్టణ శాఖ ఆధ్వర్యంలో మన ప్రియతమ నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా మన భారతదేశానికి నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వతంత్రం వస్తే, అదేవిధంగా మన తెలంగాణకు nineteen nineteen forty eight September seventeen స్వతంత్రం వచ్చింది. దీనికి కారణం సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆ నైజాం నైజాం ఏడో సంతానమైన అలీఖాన్ని మెడలు వంచి మన భారతదేశ మన తెలంగాణకు విమోచనం కల్పించిన మహానాయకుడు. వారికి నా హృదయపూర్వక అభినందనలు. భారత్ మాతాకి జై.
ఈరోజు మన ముద్దుబిడ్డ భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా ఏదైతే మన సర్దార్ వల్లభాయ్ అప్పటి ఆనాటి కాలంలో నిరంకుశ పాలన మెడలు వంచి ఏదైతే తెలంగాణ విమోచన దినాన్ని జరిపించాలని మన ప్రజలకు వారు ఎంతో సాయం చేసి అప్పటి నిరంకుశ పాలనకు స్వస్తి చెప్పి వారు మన మన స్వతంత్రం మన మనకు స్వతంత్రం రావాలని వారు మనకు అన్ని రకాల తోడ్పడి వారు చేసిన దానికి వారికి మేము ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించాము. అంతేకాక మన భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా దేవ మనం ఆలయాలంలో పూజలు చేసి అలాగే జాతీయ జెండా ఆవిష్కరణ చేసుకోవడం కూడా జరిగినది.